Bala Hanuman ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇక్కడికి మనము biolab and wild life capacity building centre Srisailam కు వచ్చాము. ఈ బయోల్యాబ్లో నల్లమల అడవుల్లో ఉండేటువంటి జీవజాతుల జీవజాతులను ఇక్కడ టెంపుల్లో భద్రపరిచి ఉంచారు. మీరు ఇక్కడికి Srisailam దర్శనానికి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ బయోల్యాబ్ను ఖచ్చితంగా దర్శించండి. ఈ అడవుల్లో దొరికేటివి ముఖ్యంగా సాలెపురుగు. ఆ సాలెపురుగు కరిస్తే మనిషి చనిపోతాడు. అటువంటి సాలెపురుగును కెమికల్ పెట్టారు. అలాగే జింక డెలివరీ అయినప్పుడు ఆ చనిపోయిన పిండాన్ని తీసుకొని వచ్చి కెమికల్ పెట్టారు. ఆ పుల్ల యొక్క పాదముద్రలు ఇక్కడ ఉన్నాయి. దాని తర్వాత వచ్చి పాములు, విష పురుగులు, ఆ తర్వాత వచ్చి కంది కందిరీగల గూడు, దాని తర్వాత వచ్చేసి సీతాకోకచిలుక, రకరకాల సీతాకోకచిలుకల యొక్క ఆ అటువంటివన్నీ ఇక్కడ ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చారంటే ఖచ్చితంగా ఇక్కడ దర్శించండి, వీక్షించండి. ముఖ్యంగా ఇది సైన్స్ విద్యార్థులకు అనుకోండి, విద్యార్థులకు చాలా ఉపయోగకరమైన జీవాలు ఇక్కడ ఉన్నాయి. మీ పిల్లలను దేవుని దర్శనమే కాకుండా ఇటువంటి సైన్స్ పరంగా పిల్లలకు అవగాహన కలగాలి అంటే, సైన్స్ పట్ల భయం పోవాలి అంటే ఇటువంటి వీక్షింపజేస్తే పిల్లలకు చాలా బాగుంటుంది. కంపల్సరీ ఈ Srisailam దర్శనానికి వచ్చినప్పుడు ఇక్కడున్న biodiversity దర్శించి, ఇక్కడున్న జీవజాలాన్ని కూడా వీక్షించి నాలెడ్జ్ సంపాదించుకోగలని కోరుచున్నాము. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి అన్ని అవన్నీ చూద్దాము, మీకు కూడా చూపిస్తాను.
Good afternoon. నా పేరు వచ్చేసి కె హరిబాబు. ఇక్కడ బయాలజిస్ట్గా పనిచేస్తున్నాను, biodiversity Srisailam. మనం వచ్చేసి ఇప్పుడు ఈ బయో ల్యాబ్ అనే biodiversity లో వచ్చేసి మనకు bio lab and eco park అనే రెండు కంపార్ట్మెంట్స్ ఉన్నాయి. వీటిలో మనం వచ్చేసి బయో ల్యాబ్ ఇక్కడ మేజర్గా వచ్చేసి మనకు రీసెర్చ్ యాక్టివిటీస్, సెకండ్ వన్ వచ్చేసి displaying of number of different types of specimens, like మనకు వచ్చేసి యానిమల్స్ కావచ్చు, ప్లాంట్ స్పెసిమన్స్, సీడ్స్, వీటన్నిటిని ఇక్కడ డిస్ప్లే చేస్తారు విజిటర్స్ కోసం. సెకండ్ వన్ కొన్ని రీసెర్చ్ యాక్టివిటీస్, అవి ఏంటంటే మనకు వచ్చేసి స్కాట్ అనాలిసిస్ కావచ్చు, లేదంటే మానిటరింగ్ చేసేటప్పుడు వచ్చేసి మనకు కొన్ని కొన్ని ఆబ్జెక్ట్స్ ఏమైనా దొరికిన వాటిని వచ్చేసి కలెక్ట్ చేయడము, ఆ సంబంధించిన యాక్టివిటీస్ అనేవి ఇక్కడ జరుగుతాయి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయి.
సైలెంట్ ఉంది.
పార్కింగ్.
వచ్చేసి మనకు కన్జర్వేషన్ బయో ల్యాబ్. ఈ కన్జర్వేషన్ బయో ల్యాబ్లో వచ్చేసి మనకి అన్ని ప్లాంట్ స్పెసిమన్స్ అనేవి ఉన్నాయి. ఒకసారి
ఇక్కడ చూపిస్తాను.
ఇవి వచ్చేసి మామూలుగా మనకు డిస్ప్లేస్. ఈ డిస్ప్లేస్లో వచ్చేసి బటర్ఫ్లైస్, ఈ త్రీ వచ్చేసి బటర్ఫ్లైస్. ఈ బటర్ఫ్లైస్ ఏంటంటే మనం వచ్చేసి వాటిని కలెక్ట్ చేసేటప్పుడు కొన్ని నెట్స్ యూజ్ చేసి ఆ ట్రాప్స్ యూజ్ చేసిన తర్వాత వాటిని వచ్చేసి డ్రైగా, అంటే అలాగే ఒక సీసాలో ఏదైనా పెట్టేసామంటే అవి చనిపోతాయి. చనిపోయిన తర్వాత కొంచెం వాటిని క్లీన్ చేసుకొని ఇలా డిస్ప్లేలో పెట్టేసి వాటి నేమింగ్ అనేది ఇస్తాం. ఈ బటర్ఫ్లైస్ యొక్క యూజ్ ఏంటంటే మనకు వచ్చేసి నార్మల్గా వచ్చేసి పాలినేషన్ చేసు చేయడం కోసం అనేది ఎక్కువ యూజ్ అవుతుంది. ఇవి ప్లాంట్స్లో వచ్చేసి వైల్డ్ ప్లాంట్స్లో మనకు వచ్చేసి ఫ్లవర్స్లో పాలినేషన్ జరిగి ఫ్రూట్స్ రావాలంటే ఖచ్చితంగా మనకు butterflies, moths and some insects, ఇవి ఈ తేనెటీగలు అనేవి ఉండాలి. ఇవి లేకపోతే మనకు వచ్చేసి పాలినేషన్ అనేది జరగదు. పాలినేషన్ జరగకపోతే మనకి ఎటువంటి ఫ్రూట్స్ అనేవి ఫామ్ కావు. మనకు అడవుల్లో చూస్తుంటాం కదా, ఈ ఫ్రూట్స్ అన్ని కూడా రావాలంటే మనకు ఖచ్చితంగా పాలినేషన్ జరగాలి. పాలినేషన్ అంటే ఏంటంటే మనకు ఈ పొలం గ్రెయిన్స్ అనేటివి మేల్ పార్ట్స్ నుంచి ఫిమేల్ పార్ట్స్కి ట్రాన్స్ఫర్ అవ్వాలి. అలా ట్రాన్స్ఫర్ అవ్వాలంటే మనకు వచ్చేసి మేజర్గా ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యేటి వచ్చేసి ఈ త్రీ. ఆ త్రీ ఏంటంటే బటర్ఫ్లైస్, మాత్స్, తర్వాత ఇన్సెక్ట్స్.
ఇక్కడ ఉన్నాయి సార్ అది.
సెకండ్ వన్ ఇది వచ్చేసి మనకు hornet wasp net. Hornet wasp net అంటే మనకు కందిరీగలు అంటాం. ఈ కందిరీగలు అనేటివి ఒక చాలా ఒక త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ కందిరీగలు అనేటివి మొత్తం కలిసి వాటి యొక్క plant materials, some soil materials అన్నింటినీ తీసుకొని కొంచెం జిగురు పదార్థాన్ని యాడ్ చేసి చిన్న పేపర్స్ లాగా యాడ్ చేసుకొని ఇలా ఈ స్ట్రక్చర్ అనేదాన్ని ప్రొడ్యూస్ మామూలుగా ఎస్టాబ్లిష్ చేసుకుంటాయి. దీని యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే మనకు వేరే ల్యాబ్లోకి ఆపోజిట్ ల్యాబ్లో ఉంది, ఆ ల్యాబ్లో చూద్దాం. జస్ట్ ఎక్స్టర్నల్ స్ట్రక్చర్ అనేది ఇలా ఉంటుంది. సెకండ్ వన్ అది వచ్చేసి మనకు కోటింగ్తో ఉంటుంది. అంటే ఇన్ కేసు మనకు సాయి ఇది వర్షం పడినా కానీ లేదా బాగా ఎండ పడినా కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది రాకుండా ఉంటుంది. దీంట్లో ఏం చేస్తుంటే ఇవి ఈ కంతిరీగలు అనేటివి మొత్తం కూడా పిల్లలు పెట్టుకోవడము, వాటి సంరక్షణ మొత్తం చూసుకొని తర్వాత దీన్ని వదిలేసి నెక్స్ట్ మళ్ళీ వాటి జీవనాధారంగా ఇంకో ప్లేస్కి వెళ్తూ ఉంటాయి. ఇది వచ్చేసి external part of hornet wasp net. Next ఇవి వచ్చేసి మనకు మాత్స్. ఈ మాత్స్ అంటే ఏంటంటే సేమ్ సీతాకోక చిలుక లాగానే ఉంటాయి, కాకపోతే ఎక్కువగా నైట్ టైంలో అనేటివి ఉంటాయి. ఈ నైట్ టైంలో ఉన్నప్పుడు మనకు వచ్చేసి ఎక్కువగా ఇవి మూన్ లైట్ మీద డిపెండ్ అయ్యి వీటి యొక్క ప్రయాణాన్ని సాగిస్తూ ఉంటాయి. అందువల్ల ఇన్ కేసు మనం ఎక్కడైనా లైట్ పెట్టినప్పుడు వెంటనే ఆ లైట్ని మూన్ లైట్ అనుకొని అక్కడికి వచ్చేసి గుంపులు గుంపులుగా ఉంటాయి అన్నమాట. ఇవి కూడా మేజర్గా మనకు వచ్చేసి పాలినేషన్లోనే ఎక్కువగా యూజ్ అవుతాయి ఈ మాత్స్ అనేటివి కూడా. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇన్సెక్ట్స్. ఇన్సెక్ట్స్ అంటే మనకు తెలుసు డిఫరెంట్ డిఫరెంట్ బగ్స్ కావచ్చు, తర్వాత ఇవి మనకు పుల్లలాగా ఉంటాయి. ఇవన్నీ కూడా కామోఫ్లేస్, అంటే వాటి యొక్క నేచర్ అవి కనపడకుండా ప్రిడేటర్స్ నుంచి, అంటే వేరేటి వచ్చి చంపకుండా వాటిలో వచ్చేసి కలిసిపోయే విధంగా వీటి యొక్క బాడీ అంతా కూడా మార్పు చెంది ఉంటుంది. ఇవి వచ్చేసి మనకు మస్కిటోస్, దోమలు ఉన్నాయి కదా, ఈ దోమలు మొత్తం కూడా మనకు వచ్చేసి స్పెసిమన్స్ అన్ని కలెక్ట్ చేసి కొంచెం ఈ చిన్న బాక్స్లో పెట్టడం జరిగింది.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకు లిక్విడ్ ప్రిజర్వేషన్ అనేది చేసాం. లిక్విడ్ ప్రిజర్వేషన్ అంటే మనకు వచ్చేసి ఒక లిక్విడ్ తీసుకొని ఫార్మాల్డిహైడ్ కావచ్చు, అది ఆల్కహాల్ కావచ్చు. ఆల్కహాల్ వచ్చేసి మన మెటీరియల్ పెట్టినట్టయితే మనకు three years, five years, ten years వరకు ఎటువంటి డ్యామేజ్ కాకుండా అలాగే ఆ జీవి అనేది ఉంటుంది. ఇవి వచ్చేసి మేజర్గా మనకు సాలెపురుగులు. సాలెపురుగులు అంటే మనకు వచ్చేసి స్మాల్ సైజ్ ఉంటాయి, అంటే గోడల మీద ఉండేవి ఉంటాయి. సెకండ్ వన్ ఇవి వచ్చేసి ఎక్కువగా చెట్ల మీద, తర్వాత వాటి ఆ చెట్ల యొక్క ఇతర పదార్థాలు ఆహారంగా తీసుకుంటాయి. కొన్ని వచ్చేసి మేజర్గా వచ్చేసి చిన్న చిన్న బగ్స్ ఉంటాయి కదా, క్రికెట్స్, మిడతలు, వీటిని డైరెక్ట్గా తినే కెపాసిటీ అనేది ఉంటుంది. వీటి యొక్క లెగ్ స్పాన్ అనేది మనకు వచ్చేసి ఒక్కోసారి పదిహేను సెంటీమీటర్ల పొడవు కూడా వీటి యొక్క కాళ్ళు అనేటివి పోవడం అనేది జరుగుతుంటుంది. ఇవి వచ్చేసి మేజర్గా మన నల్లమలలో ఉండే పెద్ద అయిన సాలిడ్స్. వీటిని నల్లమల టారంటులు అని కూడా పిలవడం జరుగుతుంది. ఇవి వచ్చేసి వాటి యొక్క మోల్డ్స్. మోల్డ్స్ అంటే ఏంటంటే మనకు పాము కుబుసం అనేది ఎలా ఉంటుందో ప్రతి ఒక్క జీవికి డెడ్ సెల్స్ అనేటివి ఎప్పుడు షెడ్ అవుతూ ఉంటాయి. ఈవెన్ మన బాడీలో కూడా వచ్చేసి కొన్ని డెడ్ సెల్స్ అనేటివి ఉంటాయి. కాకపోతే అవి చిన్న చిన్న పులుసులాగా వెళ్ళిపోతాయి కాబట్టి మన బాడీలో కనపడవు. కానీ పాముకు వీటికి ఏంటంటే కంప్లీట్ బాడీ మొత్తం ఒకేసారి షెడ్ అయింది కాబట్టి సేమ్ అదే షేప్లో మనం కుబుసం అనేది చూస్తాం. ఇది వచ్చేసి సాలెపురుగు కాదు, సాలెపురుగు యొక్క బాడీ పై నుండి షెడ్ అయిన కుబుసం లాంటిది. దీన్నే మోల్ట్ అంటాం, మోల్ట్ ఆఫ్ టారంటులా. వీటిని ఐడెంటిఫై చేసేటప్పుడు ఎప్పుడైనా మనం చెట్ల కింద ఈ పడి ఉంటాయి, అప్పుడు ఏంటంటే ఈ చెట్టు మీద ఈ టారంటులా అనేది ఉంది అనే దానికి ఐడెంటిఫికేషన్గా వీటిని తీసుకోవచ్చు మనం. నెక్స్ట్ వచ్చేసి స్నేక్స్ కంప్లీట్గా. ఇవి trinket snakes, olive keelback, common krait, అంటే మొత్తం మిక్స్ చేయడం జరిగింది. కానీ ఎక్కువగా మనకు వచ్చేసి నాన్ పాయిజనస్ స్నేక్స్ అనేటివి ఉంటాయి. కానీ ఓన్లీ ఒక ఫోర్ అండ్ ఫైవ్ టైప్స్ మాత్రమే పాయిజనస్ స్నేక్స్.
దీంట్లో ఇప్పుడు పాయిజన్ ఉన్నాయా సార్? ఇప్పుడు దీంట్లో
ఇది పాయిజనస్. ఈ కామన్ క్రైట్ అనేది మనకు deadly poisonous.
ఇది poison.
Second one పాయిజనస్కి non పాయిజనస్కి కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి, చూద్దాం.
Okay sir.
ఇప్పుడు నార్మల్గా జస్ట్ ఒక పాయిజనస్ స్నేక్ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి రస్సెల్స్ వైపర్. దీనికి నార్మల్గా వచ్చేసి కొన్ని క్యారెక్టర్స్ ఎలా చూస్తామంటే అది పాయిజనస్ కాదా అనే దానికి ఫస్ట్ మనం హెడ్ అనేది ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. హెడ్ ఇన్ కేసు ట్రయాంగిల్ షేప్లో ఉంటే అది వచ్చేసి మ్యాక్సిమం పాయిజనస్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ట్రయాంగిల్ అంటే త్రిభుజాకారంగా హెడ్ అనేది ఉంటే Poisonous.
Poison.
In case మనకు వచ్చేసి కొన్నిట్లో రౌండ్గా కానీ ఓవల్ షేప్లో ఉంటుంది, అండాకారంగా జరిపోతుకుందనుకో మన ఫేస్ లాగా ఉంటుంది. అంటే వచ్చేసి ట్రయాంగిల్ షేప్లో కాకుండా రౌండ్గా ఉంటే అది నాన్ పాయిజనస్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే కంప్లీట్గా కాకుండా కొన్నిట్లో పాయిజనస్లో కూడా రౌండ్ షేప్ ఉంటుంది. కానీ జస్ట్ కొన్ని కొన్ని వీటికి మాత్రం పెట్టి తీసుకుంటాం, అంటే కంప్లీట్గా వాటికి అన్నిటికి ఉండాలని లేదు. సెకండ్ వన్ వచ్చేసి వీటి యొక్క టైల్ అనేది చూస్తాం. ఈ టైల్ అనేది బ్లంట్గా ఉంటుంది. బ్లంట్గా అంటే కొంచెం మొద్దుబారిపోయి ఉంటుంది పాయిజనస్. ఇన్ కేసు షార్ప్గా ఉంటుంది నాన్ పాయిజనస్.
సెకండ్ వన్ వచ్చేసి ఈ సైడ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనము ఈ గీత లైన్స్ కూడా అబ్జర్వ్ చేస్తాం. ఈ స్కేల్స్ అనేటివి ఫ్రమ్ బాడీ ఈ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు కంప్లీట్గా ఒకే లైన్స్ లాగా ఉంటే అది వచ్చేసి పాయిజనస్. కానీ నాన్ పాయిజనస్లో ఓన్లీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది బాడీ యొక్క లోయర్ పార్ట్ అనుకుంటే ఈ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు స్కేల్స్ అనేటివి ఇలా కానీ ఉంటే అది వచ్చేసి పాయిజనస్. జస్ట్ మిడిల్ ఈ పార్ట్ నుంచి ఈ పార్ట్కి ఉంటే అది వచ్చేసి నాన్ పాయిజనస్. తర్వాత ఈ యొక్క I observe చేస్తాం.
కొంచెం
ఈ ఐ ఏంటంటే నార్మల్గా వచ్చేసి లోపల పీపిల్ అనేది ఉంటుంది. పీపిల్ అంటే కనుబ గుడ్డు అంటాం కదా. ఈ గుడ్డు అనేది కొన్నిసార్లు మనకి చిన్న చారలాగా ఉంటుంది. చారలాగా ఉంటే వచ్చేసి పాయిజనస్ అనమాట. ఇన్ కేసు అలా కాకుండా రౌండ్ షేప్లో ఉంటుంది నాన్ పాయిజనస్. ఇది కొన్ని ఎక్స్టర్నల్గా మనం వచ్చేసి ఐడెంటిఫై చేసే క్యారెక్టర్స్. ఇన్ కేసు ఎక్కడ మనం వచ్చేసి వీటి యొక్క విషం అనేది నార్మల్గా మమ్మల్స్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇన్ కేసు అది చిన్న చిన్న మనకు ఫర్ ఎగ్జాంపుల్ మనకు వచ్చి చిన్న చిన్న కుందేలు అనుకో, అవి ఒక పది పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో చనిపోయే ఛాన్స్ ఉంది. కానీ మన బాడీ కొంచెం పెద్దది కాబట్టి మనం చనిపోవడానికి ఒక నలభై యాభై నిమిషాలు టైం తీసుకుంటాం. అందువల్ల మనం వచ్చేసి పాము కరిచిన వెంటనే వచ్చేసి ఎటువంటి భయం ఆందోళన గురి కాకుండా, ఇంకా ఆందోళన గురి అయ్యిందంటే ఆ బాడీ ప్రెజర్ అనేది ఇంక్రీజ్ అయ్యి మొత్తం ఆ విషం అనేది మొత్తం బాడీ మొత్తం వ్యాపించి తొందరగా చనిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇన్ కేసు ఎప్పుడైనా పాము కరిచిన వెంటనే మనం ఎటువంటి భయాందోళన గురి కాకుండా ఒక నలభై నిమిషాల లోపల డాక్టర్ని సంప్రదిస్తే మ్యాక్సిమం గవర్నమెంట్ హాస్పిటల్ ప్రిఫర్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే యాంటీడోట్ అనేది మ్యాక్సిమం గవర్నమెంట్ హాస్పిటల్స్లోనే ఉంటుంది. సెకండ్ వన్, వీటిలో మేజర్గా డేంజరస్ స్నేక్ ఏంటంటే కొంచెంగా చెప్పాలంటే ఇది బుంగారస్ సెరూలియస్ అంటాం. దీన్నే మనం తెలుగులో కట్లపాము అంటాం. ఈ కట్లపాము ఏంటంటే నార్మల్గా ఇన్ కేస్ రస్సెల్స్ వైపర్ అనేది కరిస్తే దాని బాడీ మొత్తం కూడా మన బాడీ ఎర్రగా మారిపోతుంటుంది. అప్పుడు ఏంటంటే మనకు వచ్చే సిమ్టమ్స్ సిమ్టమ్స్ అనేది ఉంటుంది ఇది కరిస్తే. కానీ ఇది కరిస్తే మనకి ఎటువంటి సిమ్టమ్స్ అనేటువంటి సిమ్టమ్స్ అంటే బయటికి సూచనలు ఉండవు. కాబట్టి ఇది కరిచినా మనం యాజ్ నార్మల్గానే ఉంటాం కాబట్టి అది కరిచిన అనే ఫీలింగ్ ఉండదు. కాబట్టి వెంటనే చనిపోయే అంటే చికిత్స తీసుకోకుండా చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఇది కరిచినప్పుడు ఇన్ కేసు నాగుపాము కానీ లేదా రస్సెల్స్ వైపర్ కరిస్తే మనకు కాట్లు అనేటివి కనపడతా ఉంటాయి. ఇది కరిస్తే మనకు ఎటువంటి కాట్లు కానీ అసలు జస్ట్ చీమ కుట్టినట్టు లేదా నార్మల్గా ఉంటుంది కాబట్టి మనం ఏం కరవలేదని అనుకుంటాం. సెకండ్ వన్ వచ్చేసి మనకి ఎటువంటి ఎక్స్టర్నల్ సిమ్టమ్స్ అనేవి ఉండవు కాబట్టి తల తిరగడం ఏమి ఉండవు కాబట్టి ఇది చాలా డేంజర్. తర్వాత ఇది కరిచినా కూడా మనం వెంటనే గుర్తుపట్టలేకపోవచ్చు. కాబట్టి నా కట్లపాము దగ్గర మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రిమైనింగ్ వీటికి ఏంటంటే కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి కాబట్టి మనం తొందరగా అలర్ట్ అయ్యి మనం చికిత్స తీసుకునే ఛాన్స్ ఉంది.
तर सगळं सबै डेन्जर.
నెక్స్ట్ ఇవన్నీ కూడా స్నేక్సే, కాకపోతే ఇవన్నీ non venomous snakes.
डाकण मारते ते. असं
Non venomous అంటే వీటి విషం అనేది ఉండదు, ఎక్కువగా చెట్ల మీద వీటి మీద తిరుగుతూ ఉంటాయి.
ఇష్టం.
నెక్స్ట్ ఇవి వచ్చేసి నార్మల్ సాలె పురుగులు. ఇది వచ్చేసి సెంటిపేడ్ అంటాం, టైగర్ సెంటిపేడ్.
ఇది కరచడం వల్ల
దీన్ని వచ్చేసి మనం నార్మల్గా వచ్చేసి తాటి జెర్రీ ఎక్కువగా ఇక్కడ ఆ కాళ్ళ జెర్రీ అంటాం.
కట్ల కాళ్ళ జర్రి.
కానీ దీని ఇదేంటంటే వీటికి కొన్ని స్పెషల్ క్యారెక్టర్స్ ఉంటాయి. ఇన్ కేస్ ఇది ఫుడ్ లేకుండా మనం వచ్చేసి నార్మల్గా ఒక రెండు రోజులు ఉండగలం, కానీ ఇది ఫుడ్ లేకుండా రెండు నెలలు కూడా ఉండగలదు. ఫుడ్ కానీ వాటర్ ఏది తీసుకోకుండా మనం ఒక బాక్స్ ఎక్కడైనా పెట్టేస్తే అలాగే రెండు నెలల వరకు జస్ట్ గాలి ఉంటే సరిపోతుంది. ఎందుకంటే ఇవి వచ్చేసి ఫుడ్ దొరకని పక్షంలో ఇలా అలాగే వాటి బాడీని వచ్చేసి ఈ రెస్పిరేషన్ కంట్రోల్ చేసుకొని ఎనర్జీ అనేది వచ్చేసి ఎక్కువగా బయటకు వెళ్ళిపోకుండా కంట్రోల్ చేసుకుంటాయి. ఇన్ కేసు కొన్ని తేళ్ళు అనేవి ఉంటాయి కదా, ఈ తేళ్ళు వచ్చేసి మనకు ఆరు నెలలు కూడా వచ్చేసి చనిపోకుండా అలాగే ఉండే కెపాసిటీ ఉంటుంది ఈ తేళ్ళకు వచ్చేసి.
ఫుడ్ ఏం తింటాయి సార్?
ఎందుకంటే ఇన్ కేసు వాటి
ఎనీ తేలు, ఎనీ ఏ తేలైనా ఆరు
ఏ తేలని లేదు వాటి యొక్క స్పీసీస్ని బట్టి మనకి ఏంటంటే ఒక కేసు అవి పిల్లలు పెట్టినప్పుడు ఏంటంటే వాటి బాడీ మీద పిల్లలు ఎక్కించుకొని ఉంటాయి. అటు ఆ టైంలో ఫుడ్ దొరకని టైంలో ఏం చేస్తారంటే సుప్తావస్థ అనే ఒక స్థితిలోకి వెళ్ళిపోయినప్పుడు ఎటువంటి ఫుడ్ తీసుకోకుండా ఆరు నెలలు ఒక్కోసారి వన్ ఇయర్ వరకు కూడా అది కంప్లీట్గా అలాగే ఉండిపోయే ఛాన్సెస్ అనేటువంటి. ఓన్లీ ఏంటంటే మనకు ఆర్థ్రోపాడ్స్లోనే చూస్తాం.
ఫుడ్ ఏం తింటాయి సార్?
ఇవి వచ్చేసి నార్మల్గా ఫుడ్ వచ్చేసి ఏమైనా చిన్న చిన్న పురుగులు కానీ ఈ తేళ్ళు ఏం చేస్తాయంటే చిన్న పురుగుల్ని పట్టుకోవడం, తర్వాత వెంటనే బాడీ నుంచి అక్కడ ఇలా ఉంటుంది కదా దాంతో జస్ట్ అలా పట్టు చేస్తే వెంటనే చనిపో చనిపోయిన తర్వాత తినేయడం జరుగుతూ ఉంటుంది. అంటే అందుకని వచ్చేసి దాని బాడీ కొండ అనేది అలాగ ఇలా ఉంటుంది. ఎప్పుడైతే దాని ప్రేమ పట్టుకున్నది వెంటనే దానికి వచ్చేసి ఇలా వేసేసి దాన్ని పట్టుకుని తింటా ఉంటుంది. ఇన్కేస్ అవి మేటింగ్ టైంలో కూడా కొన్ని డాన్సింగ్స్ అనేవి చేస్తూ ఉంటాయి.
కాల్చేది
ఫీమేల్ తేలుని అట్రాక్ట్ చేయడం కోసం అవి వచ్చేసి కొంచెం డ్యాన్స్ చేస్తా ఇలా ఇలా చేసినప్పుడు ఏమైందంటే అది అట్రాక్ట్ అయ్యి అవి మేటింగ్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది అనమాట ముందు పోయేది.
కాల్చేది ఏమో తెలుసా? ఫుడ్ ఏం తింటాయి?
కాల్జీరి ఏమి
ఇది కూడా నార్మల్గా పురుగులు కానీ ఏవి దొరికితే అవి మ్యాక్సిమం చీమలు కానీ చిన్న జంతువులు ఏ వాటికి ఆ సైజు ఉండేవి వచ్చేసి ఏం దొరికినా వాటిని తీసుకుంటాం. ఇవి వచ్చేసి ఎత్తు బొమ్మ, మనం కూడు బొమ్మ మట్టి బొమ్మ అంటాం కదా. సెకండ్ వన్ రెండు తలల బొమ్మ అని కూడా అంటాం. ఎందుకంటే దీని తోక కూడా మనకు వచ్చేసి సేమ్ నార్మల్గా తల ఎలా ఉందో అలాగే ఉంటుంది. ఇవి ఏంటంటే వీటిని వచ్చేసి నార్మల్గా మెడిసిన్లు యూజ్ చేస్తారని చెప్పేసి ఎక్కువ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతూ ఉంటుంది, స్మగ్లింగ్ జరుగుతూ ఉంటుంది. ఈవెన్ ఒక్కోసారి రెండు లక్షలు ఇస్తారు, మూడు లక్షలు ఇస్తారు. రీసెంట్గా కూడా హైదరాబాద్లో కూడా ఇది పట్టుకోవడం జరిగింది.
అవును,
యాక్చువల్గా రెండు టూ హెడ్స్ అయితే ఉండవు.
టూ హెడ్స్ కాదు అంటే జస్ట్ ఈ బ్యాక్ సైడ్ అనేది తోక కూడా జస్ట్ మనకు తలలాగా కనిపిస్తుంది. ఇది మామూలు కామన్ ఎత్తుబోవ. ఇది మానస్ ఎత్తుబోవ. దీన్ని రస్సెల్స్ ఎత్తుబోవ. రస్సెల్స్ అంటే అంటే చూడడానికి రక్త పింజర్లాగా ఉంటుంది కాబట్టి దీన్ని రస్సెల్స్ ఎత్తుబోవ అంటారు.
ఇది విషపురుగు.
ఇవేవి అన్ని విషపూరితాలే, విషరహితాలు.
సరే సార్.
అంటే విషం వేటికి ఉండదు. వీటిని ట్రింకెట్ అంటాం. ఇది చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. మనం ఒకసారి పట్టుకొని జస్ట్ స్మూత్గా అలా డీల్ చేస్తే అది వచ్చేసి మన మీదే జస్ట్ నార్మల్గా మనకు ఫ్రెండ్లీగా మూవ్ అవుతూ ఉంటుంది. దీన్ని వచ్చేసి ఇండియన్ ట్రింకెట్ స్నేక్ అంటారు. ఇవి వచ్చేసి మనకు వచ్చే మౌస్ డీర్. మౌస్ డీర్ అంటే చిన్న జింక. ఆ జింక వచ్చేసి జస్ట్ ఈ టూ ఫీట్స్ అనేటి ఉంటుంది, అంటే ఈ హైటే ఉంటుంది. తర్వాత వచ్చేసి ఓన్లీ ఎక్కువగా నైట్ టైం యాక్టివ్గా ఉంటుంది. అంటే అది చిన్న జింక. నార్మల్ జింకల దుప్పులు ఇవి ఏంటంటే మనకు వచ్చేసి ఫైవ్ ఫీట్స్, త్రీ ఫీట్స్, ఒక్కోసారి సిక్స్ ఫీట్స్ కూడా ఉంటాయి. కానీ ఇది మాత్రం చాలా తక్కువ హైట్లో ఉండేది. ఇవి వచ్చేసి మనకు ఈ ఉంటాయి కదా పందికొక్కులు, ఎలుకలు అనేటివి కూడా మనకు డిస్ప్లేలో పెట్టారు. ఇవన్నీ ఏంటంటే మమ్మేల్స్.
సెకండ్ వన్ ఇవి వచ్చేసి బ్యాట్స్. ఇవన్నీ కూడా మనం బ్యాట్స్ అంటే గబ్బిలాలు.
గబ్బిలాలు గబ్బిలాలు.
ఈ గబ్బిలాలు ఏంటంటే డిఫరెంట్ కొన్ని ఫ్రూట్స్ తింటాయి, కొన్ని వచ్చేసి నార్మల్గా చెట్ల రసాలు అవి తీసుకుంటా ఉంటాయి. ఇవన్నీ కూడా పైన ఉండేటన్నీ కూడా మ్యాక్సిమం స్నేక్స్ వాటి స్పెసిమన్స్. వీటిని ఏం చేస్తామంటే మనం ఫార్మాల్డిహైడ్ అనే దాంట్లో ప్రిజర్వ్ చేసుకుంటాం. ఇన్ కేసు మనకు వచ్చేసి అది చాలా వాల్యుబుల్ అనుకుంటే దాన్ని ఆల్కహాల్లో ప్రిజర్వ్ చేసుకుంటాం. ఆల్కహాల్ ఏంటంటే కొంచెం కాస్ట్లీగా ఉంటుంది, కాన్సన్ట్రేషన్ కూడా ఎక్కువగా ఇస్తాం. ఇన్ కేసు స్నేక్స్ ఏంటంటే మామూలుగా ఫర్ ఎగ్జాంపుల్ ఇవి దొరుకుతాయి అనుకుంటే వాటిని వచ్చేసి ఫార్మాల్డిహైడ్లో పెట్టేస్తాం. ఫార్మాల్డిహైడ్ ఏంటంటే మనకు తక్కువ కాస్ట్లో వస్తుంది. సెకండ్ వన్ వచ్చేసి ఎక్కువగా ఫార్మాల్డిహైడ్ వన్ పర్సెంట్ వేస్తే నైంటీ నైన్ పర్సెంట్ వాటర్ వేస్తాం.
వాటర్ డైల్యూట్ చేసేస్తాం.
కానీ ఆల్కహాల్ ఏంటంటే సెవెన్ పర్సెంట్ వచ్చేసి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ టెన్ రేషియోలో తీసుకుంటే సెవెన్ ఆల్కహాల్ తీసుకుంటాం, త్రీ మామూలుగా వాటర్ తీసుకుంటాం, ఓన్లీ డిస్టిల్ వాటర్ తీసుకుంటాం. ఫార్మాల్డిహైడ్ ఏంటంటే నైన్ మామూలు నార్మల్ వాటర్ తీసుకొని వన్ వచ్చేసి జస్ట్ ఫార్మాల్డిహైడ్ తీసుకొని ప్రిజర్వ్ చేసుకుంటాం.
ఆమె ఊళ్ళో సారు మా దగ్గర తీసుకుపో, నేను పోతాను ఇంటికి. టైం పురుషోత్తం వచ్చినాడు.
దీన్ని మనం లిక్విడ్ ప్రిజర్వేషన్ అంటాం. ఇవన్నీ కూడా నార్మల్ ఇంకా బీటిల్స్,
అన్నారు.
పేడ పురుగులు, జీరంగలు అంటాం కదా, ఇవన్నీ దాంట్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అనేవి కలెక్ట్ చేసాం.
ఇది నిన్న కనపడింది మా ఇంట్లో.
మీ ఇంట్లోనా?
ఇది భయంకరంగా వస్తుంది సార్. ఇది
ఇవి బోరర్ అంటాం, స్టెమ్ బోరర్స్, స్టెమ్స్ లోపల సౌండ్
విపరీతమైన సౌండ్, ఎంత సౌండ్ వస్తుంది,
కీచురాయి కీచురాయి టైప్లో.
చేస్తాం.
కీచురాయి కూడా కాదు, అంతకన్నా సౌండ్ వస్తుంది.
టీచరా ఇది
అవి ఇక్కడే మన చెట్ల దగ్గర కూడా ఉన్నాయి.
అదే ఏం సౌండ్ వస్తుంది రాత్రి,
ఏ ఒడోనేటా అంటే మనకు వచ్చేసి తూనీగలు టూ టైప్స్ ఉంటాయి, డ్రాగన్ ఫ్లైస్, డ్యామ్ సెల్ఫీస్ అని.
తూనీగలు అంటారు మనకు తెలుసు.
పండి అవతలి వాడు
వాటికి జస్ట్ ఈ వింగ్స్ అనేటివి బ్యాక్ సైడ్ పెట్టుకుంటే ఇలాగే పెట్టుకుంటే కదా.
మీరు మీరు ముందే మీరు ముందే.
పండి ఇంకా ఈ లైన్లో చూస్తూ పండి. ఇవి అసలు కదా, ఇవి చెప్పండి సార్.
నెక్స్ట్ ఇవి మెడిసినల్ ప్లాంట్స్.
మేము సార్కి అవి బాగా ఇస్తాం.
ఇవి కంప్లీట్గా మేజర్గా ప్లాంట్స్ మీద ఉంటాం. ఇది వచ్చేసి నార్మల్గా మనం మంగ చెట్టు, మంగకాయలు అంటాం. వీటిని బాగా దంచి మనం కానీ తలకు పెట్టుకున్నట్లయితే డాండ్రఫ్ అనేది ఉంటే కంప్లీట్గా ఎరాడికేట్ అయిపోద్ది. ఎక్కువగా వీటిని మేజర్గా మనం వచ్చేసి ఈ సరౌండింగ్స్లో కూడా ఎక్కువ పెరుగుతూ ఉంటాయి. నెక్స్ట్ ఇది ఎరిథ్రోక్సిలం మూలగైనం అంటే దేవదారు అంటాం. ఈ దేవదారు ఏంటంటే ఇంతకుముందు పాతకాలంలో ఫుడ్ సప్లిమెంటరీగా అంటే ఇన్ కేసు మనకి ఈ లీఫీ వెజిటేబుల్గా ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు. ఫ్రూట్స్ రెడ్ కలర్లో ఉంటే వీటిని కూడా తినడం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇది డెకాల్పిస్ హ్యామిల్టోన్. దీన్ని వచ్చేసి నన్నారి అంటే షర్బత్ గడ్డలు అంటాం కదా, లోపల వచ్చేసి గడ్డలు అనేవి ఉంటాయి.
అవును.
వీటిని తవ్వి నార్మల్గా వాటిని షర్బత్గా కూడా యూజ్ చేస్తాం. ఇది వచ్చేసి దీన్ని పెర్కులేరియా డీమియా అంటాం. అంటే మనకు చుట్టపాకు, దూదిపాల అంటాం. దీన్ని వచ్చేసి ఎప్పుడైనా దగ్గు వచ్చినప్పుడు కొంచెం సున్నంతో పాటుగా దంచి ఇక్కడ రాసుకోవడం జరుగుతుంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి క్యాషియా అంగుస్టిఫోలియా. ఇవన్నీ నార్మల్ హిమిడెస్కస్ ఇండికస్ అంటే జస్ట్ నన్నారి లాగానే ఉంటుంది, కొంచెం చిన్న సైజులో ఉంటుంది. నెక్స్ట్ ఇది ఆండ్రోగ్రాఫిస్ పానికులేట్. ఇది కొంచెం దీన్ని కింగ్ ఆఫ్ బెటర్ అంటారు. ఏంటంటే చాలా చేదుగా ఉంటుంది. సెకండ్ దీని లీవ్స్ తిన్నా కూడా మన బాడీలో వచ్చేసి ఇమ్యూనిటీ అనేది పెరగడం జరుగుతుంటుంది. దీన్ని వచ్చేసి ఎక్కువగా మనకు ఒక స్పెషల్ స్పీసీస్ కూడా ఉన్నాయి ప్యానికులేట్ అంటే ఆండ్రోగ్రాఫిస్.
నేల.
ఇవన్నీ కూడా కంప్లీట్గా మెడిసినల్ ప్లాంట్స్. మనకు నియర్లీ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి. జస్ట్ ఇక్కడ ఓన్లీ ఒక ట్వంటీ వరకు మాత్రమే ఇవ్వడం జరిగింది.
ఇదంతా కూడా ఏంటంటే వాల్ ర్యాట్స్, టైగర్స్ గురించి, తర్వాత హెర్బివోర్స్, బీటిల్స్, స్నేక్స్ ఏమున్నాయి, ర్యాట్స్ ఏమున్నాయి వాటి గురించి.
ఓకే ఓకే
ఇది వచ్చేసి హార్నెట్ వాస్పినెట్. ఈ హార్నెట్ వాస్పినెట్ ఏంటంటే మనకు అవతల చూసాం కదా, దానికి వచ్చేసి ఎక్స్టర్నల్ స్ట్రక్చర్, ఇది వచ్చేసి ఇంటర్నల్ స్ట్రక్చర్. దీన్ని మనం బాగా అబ్జర్వ్ చేసినామంటే చిన్న చిన్న ర్యాక్స్ అంటే మనకు వచ్చేసి ఒక స్లాబ్స్ అనేవి ఎలా ఉంటాయి, మనం ఇల్లు కట్టేటప్పుడు మనం వచ్చేసి అపార్ట్మెంట్స్ లాగా ఎలా కట్టుకుంటాం అనేది దీని నుంచే నేర్చుకున్నాం మనం.
ఏముంది సార్? అబ్బా!
అంటే ఒక పిల్లర్స్ లాగా ఉంటాయి మధ్య మధ్యలో రెండింటికి జాయింట్స్.
ఆహా! ఓకే ఓకే
సేమ్ మనం ఏం చేసామంటే పిల్లర్స్ వేసి దాని మీద స్లాబ్ పోయడం అనేది ఒక టెక్నాలజీ అనేది దీని నుంచి నేర్చుకోవడం జరిగింది మనం. ఇది వచ్చేసి మనం కామన్ మాంగూస్ అంటాం, ముంగీస్ అంటాం కదా. ఇది వచ్చేసి నార్మల్గా మనం డ్రై ప్రిజర్వేషన్ అంటాం. డ్రై ప్రిజర్వేషన్ అంటే ఇంతకుముందు చూసినవన్నీ కూడా లిక్విడ్లో పెట్టాం ఫార్మాల్డిహైడ్లో, కానీ ఇది వచ్చేసి కంప్లీట్గా దీంట్లోనే బాడీ మొత్తంలో ఈ ఫ్లెష్ పార్ట్స్ మొత్తాన్ని బయటికి తీసేసి దీన్ని కొంచెం క్లీన్ చేసుకొని కెమికల్స్తో తర్వాత వచ్చేసి కుట్లు వేసేస్తాం.
ఓకే.
అప్పుడు ఏంటంటే కంప్లీట్గా మనకి ఇది వచ్చేసి డ్యామేజ్ కాకుండా అలాగే ఉండిపోతుంది స్కిన్ ఉంటుంది.
గాలిలోని తేమ వల్ల నష్టం కదా అది?
అందువల్ల వచ్చేసి మనం కొంచెం దీన్ని వచ్చేసి ఇటువంటి గ్లాస్లో పెట్టాలి. కొంచెం గ్లాస్ చేపిస్తే కొంచెం లేట్ జస్ట్ బయట పెట్టాలి ప్రస్తుతానికి అయితే.
ఓకే. ఓకే ఓకే.
ఇదేమంటే కొన్నిసార్లు ఫంగస్ వచ్చే ఛాన్స్ ఉంది. తర్వాత ఇది హనీ బ్యాడ్జర్ అంటాం. హనీ బ్యాడ్జర్ అంటే పురిటి బంటి, రాటిల్ అనే తెలుగు నేమ్స్ ఉన్నాయి. ఇది చూడడానికి మనకు చిన్న ఎలుగు బంటి లాగా ఉంటుంది.
అదే, ఆ, ఆ.
దీని గోర్లు చాలా షార్ప్గా ఉండి ఏదైనా తవ్వడానికి, తర్వాత ఇది ఎంత స్ట్రాంగ్గా ఉంటుందంటే ఈవెన్ సింహాలు కానీ ఏమైనా ఫర్ ఎగ్జాంపుల్ పులులు వచ్చినా కూడా ఇది వెనుదిరగకుండా దాని మీద పోరాడే శక్తితో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏమైనా ముంగీసులు ఏమైనా వస్తే, ముంగీసులు అనుకో ఏమైనా పెద్ద జంతువులు వచ్చినప్పుడు పారిపోవడానికి ట్రై చేస్తాయి, కానీ ఇది మాత్రం పారిపోకుండా వాటి మీద ఎదురు దాడికి తిరగడానికి ట్రై చేస్తూ ఉంటుంది. దీని పురిటి బంటి అంటే ఇది నార్మల్ డాల్ఫిన్. దీని వచ్చేసి వైజాగ్ అంటే ఇది ఒకటి మనకు నల్లమల్లో దొరకదు, కానీ జస్ట్ శాంపిల్ కోసం తెచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. రిమైనింగ్ అన్నీ కూడా మనకి నల్లమల్ల, ఇవన్నీ మన నల్లమల్లో ఎక్కువగా ఉంటాయి.
ఇది మన మన నల్లమలలో దొరికిందా?
ఇవి నల్లమల్లో ఎక్కువ నైట్ టైంలో వస్తూ ఉంటాయి. మన కెమెరా ట్రాప్స్ పెట్టినప్పుడు కూడా ఆ కెమెరా ట్రాప్స్ కూడా పట్టడం జరుగుతుంది.
అంటే సేమ్ ఎలుగుబంటిలానే ఉంటుంది.
ఎలుగుబంటిలా ఉంటుంది, కాకపోతే ఎలుగుబంటి అనేది ఈ హైట్ ఉంటుంది కదా, ఈ పురిటి బంటి అనేది జస్ట్ ఆ హైట్ ఉంది, కొంచెం మనకు ఒక లాగా ఉంటుంది. నెక్స్ట్ ఇది స్పాటెడ్ డీర్, చుక్కల దుప్పి అంటాం కదా.
లైఫ్ లైఫ్ స్పాన్ ఎంత దానికి?
దీనికి దీనికి టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ వరకు ఉంటుంది. ఇది వచ్చేసి స్పాటెడ్ డీర్, మామూలుగా చుక్కల దుప్పి అంటాం కదా, దీన్ని ఇది నార్మల్ జింక అంటాం.
ఓకే. పక్కా సార్.
ఇది సివెట్. ఈ రెండు కూడా మనకు సివెట్స్. సివెట్స్ అంటే మనకు పునుగు పిల్లులు ఇవి ఉంటాయి కదా, వాటి జాతికి చెందినవి.
ఆ.
వీటి యొక్క విసర్జ తైలాలని మనం శ్రీ వెంకటేశ్వర స్వామికి అభిషేకానికి కూడా యూజ్ చేస్తాం.
వెంకటస్వామికి పూస్తారు.
ఈ రెండు ఏంటంటే మనకు మాంగూస్లు, కామన్ మాంగూస్, రెడ్డి మాంగూస్, ఈ రెండు ముంగీసులకు సంబంధించింది. కొంచెం ఇది పెద్ద సైజులో ఉంటుంది రెడ్డి మాంగూస్ అనేది.
ఇది రస్టీ స్పాటెడ్ క్యాట్. స్పాటెడ్ అంటే చుక్కలు చుక్కలు ఉంటాయి అన్నమాట వీటి బాడీ మొత్తం మీద కూడా. ఇవి ఎక్కువగా నైట్ టైంలోనే యాక్టివ్గా ఉంటాయి. మ్యాక్సిమం ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నవన్నీ కూడా నైట్ టైం మాత్రమే హంటింగ్ ప్రిఫరెన్స్ అనేది ఇస్తాయి. ఇది వచ్చేసి ఫిషింగ్ క్యాట్, అంటే చేపలు పట్టడానికి ఎక్కువ ఇష్టపడుతుంది.
నీళ్ళలో ఉంటుంది, నీళ్ళలో తిరుగుతుంది.
బయటే ఉంటుంది కానీ చేపలతో పాటుగా మిగతా ఏమన్నా దొరికినా కూడా తినేదానికి ఆస్కారం ఉంది. కానీ ఎక్కువగా చేపల మీద డిపెండ్ అవుతుంది కాబట్టి దీన్ని ఫిషింగ్ క్యాట్ అంటాం.
ఓకే
తర్వాత దీన్ని జంగు బిల్లి అంటారు తెలుగులో, జంగిల్ క్యాట్. జంగు బిల్లి అనేది ఎప్పుడైనా కోళ్ళు మన ఇళ్ళలోకి వచ్చి కోళ్ళు కూడా తీసుకెళ్తూ ఉంటాయి. ఇది ఇది వచ్చేసి ఇండియన్ రాక్ పైథాన్, కొండ చిలువ అంటాం కదా.
ఓకే ఓకే. మన అడవుల్లో ఉంది సార్ ఇది.
ఇది మన అడవులు ఎక్కువగా వాటర్ బాడీ దగ్గర అనేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ వాటర్ ఉందంటే ఆ చుట్టుపక్కల కొండ చిలువ ఉండేదానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే అది వచ్చేసి ఇన్ కేసు ఏమైనా కుందేళ్ళు కానీ చిన్న చిన్న ఏమైనా వచ్చి వాటర్ తాగడానికి వచ్చినప్పుడు అటాక్ చేసి దాన్ని చుట్టుకొని తర్వాత వాటిని తినడం జరుగుతూ ఉంటుంది.
ఇష్టకామేశ్వరి ఏరియా
ఎక్కువ వాటర్ ఎక్కడ ఉంటే ఎక్కువ ఆ వాటర్ బాడీ దగ్గర ఉండేదానికి ఇవి ఛాన్సెస్ అనేది.
ఓకే
ఇది వచ్చేసి మామూలు కామన్ నాజా నాజా కోబ్రా అంటాం కదా, నాగుపాము. ఈ కింద టూ పాము, ఇక్కడ రెండు పాములు ఉన్నాయి. కింద వచ్చేసి మనకు జరిపోతు అంటాం.
ఓకే ఓకే.
ఇది టయాస్ నార్మల్గా జరిపోతూ, పైన ఉండేది వచ్చేసి నాగుపాము.
నాకు
సేమ్ ఇది కూడా నాగుపామే. కొంచెం మనం ఇక్కడ పెట్టడం వల్ల కొంచెం ఇది కలర్ అనేది చేంజ్ అయింది.
కలర్ పోయింది, కలర్ చేంజ్ అయింది.
ఈ రెండు వచ్చేసి మనకు రస్సల్స్ వైపర్స్ అంటే రక్త పెంజర్లు.
ఓకే.
ఇది forest and cat snake. Cat snake అంటే ఇది నార్మల్ విష విషరహితమే, కాకపోతే దీని యొక్క ఫేస్ అనేది మనం చూడడానికి పిల్లిలాగా ఉంటుంది కాబట్టి దీన్ని క్యాట్ స్నేక్ అని పిలవడం జరుగుతుంది. ఇది విషరహితం కానీ కొంచెం విషపూరితం. వేటికి చిన్న జంతువులకైతే విషపూరితంగా ఉంటుంది, కానీ మనలాంటి పెద్ద బాడీ ఉన్న వాటికైతే వీటి యొక్క విషం అనేది ఎటువంటి డ్యామేజ్ అనేది చేయదు. సెకండ్ వన్ ఇది వచ్చేసి పాన్ ఆఫ్ యాక్స్ యాక్సిస్ యాక్సిస్ అంటే పిండం. ఈ మచ్చల జింక యొక్క పిండం, దాని మదర్ చనిపోయినప్పుడు దాని యొక్క పిండాన్ని తీసి నార్మల్గా పోస్ట్ మార్టం చేసేటప్పుడు తీసి మన యొక్క ఇక్కడ స్టోర్ చేయడం జరిగింది.
ఏ సార్ దేనిపైన అది? ఓకే ఓకే అండి. ఓకే ఓకే.
ఇవన్నీ ఇండియన్ బుల్ ఫ్రాక్స్. ఇవన్నీ ఇక్కడ నుంచి అటు సైడ్ ఉండేటివన్నీ కప్పలు, మనకు నేలలో బయట ఉండే మొత్తం కప్పలన్నీ సంబంధించి వాటి యొక్క స్పెసిమన్స్. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇండియన్ మానిటర్ లిజర్డ్, ఉడుము అంటాం. ఈ ఉడుమును ఎక్కువగా నార్మల్గా మెడిసిన్స్లో యూజ్ చేసినట్టు. సెకండ్ వన్ అది తింటే ఎక్కువగా బాడీలో ఇమ్యూనిటీ ఇంకా సెక్షువల్ ప్రాబ్లమ్స్ అనేటివి తగ్గిపోతేనే ఎక్కువగా హంటింగ్ చేస్తూ ఉంటాం.
మెడిసిన్ నడుము నొప్పులకు దానిలకు దానికి ఉపయోగిస్తారు. అవును అని అవును, అది చేస్తాను.
తర్వాత ఇది వచ్చేసి మనకు ఊసరవెల్లి అంటాం. ఈ ఊసరవెల్లి అనేది ఎక్కువ కలర్స్ అనేది చేంజ్ చేస్తా, అంటే ఎక్కువ కలర్ చేంజ్ చేయదు, ఓన్లీ టూ కలర్స్ మాత్రమే చేంజ్ చేస్తూ ఉంటుంది.
ఓకే ఓకే.
ఇక్కడ నుంచి అన్ని కూడా మనకు ఫ్రాక్స్ సంబంధించింది. ఇక్కడ చూడండి, జస్ట్ నార్మల్ ఇది వచ్చేసి
అక్కడ నుండి నేను ఆ చింత గింజ కనుక చూపిస్తాను.
ఇది ఎంటడా రీడై ఆర్ ఎంటడా ఫస్ట్ అంటాం. అంటే దీన్ని అడవి చింత అంటాం. ఈ అడవి చింత ఏంటంటే మనకు వచ్చేసి ఇది జస్ట్ ఒక కొమ్మ. కొమ్మ అనేది కూడా ఇది ఏంటంటే నార్మల్గా చెట్టు లాగా లేకుండా ఒక క్రీపర్ లాగా, క్రీపర్ అంటే అల్లుకుంటూ వెళ్తుంది.
తీగ
సెకండ్ వన్ ఇది ఎంత దూరం అల్లుకుంటూ వెళ్తుంది అంటే ఒక్కొక్కసారి ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల వరకు కూడా అల్లుకునే ఛాన్స్ కెపాసిటీ ఉంటుంది వాటికి. తర్వాత వాటి యొక్క లైఫ్ టైం రెండు వందల మూడు వందల సంవత్సరాలు కూడా బతకగలుగుతుంటుంది. సెకండ్ దాని బెరడును మనం తీసి ఎక్కడన్నా వాటర్లో వేసినామంటే ఆ బెరడు యొక్క దాని నుంచి రిలీజ్ అయ్యి ఈ కెమికల్స్ అనేవి ఆ చేపలను చంపడం ద్వారా మనం ఎప్పుడైనా చేపలు పట్టడానికి వాటి బెరడుని తీసి నీళ్ళలో వేయడం జరుగుతూ ఉంటుంది. తర్వాత ఈ యొక్క బాక్సులు అంటే ఇన్ కేసు ఈ సీడ్ని లోపల నుండి చింతల గింజల్లాగా మనకి ఈ సైజులో ఉంటాయి. వాటిని బయట అమ్ముతూ ఉంటారు. వాటిని అంటే తీసుకో ఫుడ్గా తీసుకుంటూ తర్వాత వాటిని యొక్క లోపల గ్యాప్స్ని మనం ఇంతకుముందు ఏదైనా ఫుడ్ మెటీరియల్ పెట్టుకోవడానికి చిన్న చిన్న బాక్స్లో కూడా ట్రైబల్స్ యూజ్ చేసేవాళ్ళు. ఇది వచ్చేసి యాంట్లెట్ సార్.
ఇవి మనకి మన ఏ ఏ ఏరియాలో ఉన్నాయి సార్ అవి?
ఇవి నార్మల్గా మనకు వచ్చేసి ఇంతకుముందు ఈ ల్యాబ్లో కూడా ఈ చెట్టు యొక్క కొమ్మ అల్లుకొని వచ్చింది.
చెట్టు వేసాము ఇక్కడ.
తర్వాత అది కొట్టేయడం జరిగిన తర్వాత మనకు బయటికి వెళ్తే ఈ అల్లుకొని ఉంటాయి. మ్యాక్సిమం బాహిని అని మనకి విస్తరాకులు యూజ్ చేస్తాం కదా, అవి కూడా అల్లుకొని ఉంటాయి.
అవును.
వాటిలాగా ఇవి కూడా అల్లుకొని ఉంటాయి. అంటే మేజర్ లైనాస్ అంటాం, అంటే వుడ్డీ క్లైంబర్స్, అంటే స్ట్రాంగ్ గా ఉండి అల్లుకొని పోయే వాటికి జాతికి చెందినవి. ఇది వచ్చేసి యాంట్లెట్స్ ఆఫ్ సాంబార్. సాంబార్ అంటే మనకి కణితి అంటాం, కడితి.
కాంతి కాంతి
ఆ కడితి యొక్క కొమ్ములు అంటే ఇన్ కేసు మనకు ఆ టైగర్ కానీ లెపర్డ్ కానీ చంపిన తర్వాత దాని యొక్క బాడీ అనేది స్కల్ వదిలేస్తుంది కదా, మనం ఫీల్డ్కి వెళ్ళినప్పుడు వాటిని అబ్జర్వ్ చేసి వాటిని తీసుకొని వచ్చి ఇక్కడ స్టోర్ చేయడం జరిగింది.
ఓకే.
ఇది ఏంటంటే మనకు పెద్ద జింక, జింక జాతుల్లో చాలా పెద్దది అనమాట.
ఇది
ఇది లోవర్ జాఫ్ ఆఫ్ నీల్గాయ, అంటే ఈ కింద దవడ ఉంది కదా, నీల్గాయ అంటే మనకు మనుబోతు అంటాం. ఆ మనుబోతు యొక్క కింద దవడ. ఇది కూడా మనకు మామూలుగా ఫీల్డ్కి వెళ్ళినప్పుడు దొరికిన వాటిని అన్నింటినీ కలెక్ట్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి టర్టిల్ చిత్ర ఇండికా అని ఒక నీటిలో ఉండే తాబేలు, దానిపైన ఉండే క్యారపేస్ అంటే మనకు వచ్చేసి పైన డొప్ప ఉంటుంది కదా, అది ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది అంటే మనకు వచ్చేసి ఒక స్టీల్ ఎంత స్ట్రాంగ్గా ఉందో ఉక్కు దానికి సమానమైన దృఢత్వంతో ఉంటుంది.
ఓకే.
ఇన్ కేసు ఇంతకుముందు మనకి రాజుల కాలంలో దీన్ని డాలుగా ఉపయోగించేవాళ్ళు. అంటే ఏదైనా కత్తులు వీటి యుద్ధాల్లో వచ్చేసి వాడి బాడీని రక్షించుకోవడానికి దీన్ని యూజ్ చేసేవాళ్ళు, ఎందుకంటే అప్పుడు ఈ మెటల్స్ ఏవి లేనప్పుడు. తర్వాత దాని యొక్క ఇది కాళ్ళు అంటే గోర్లు, తర్వాత దాని లివరు, అంటే ఈ మూడు కూడా మనకి ఈ టర్టిల్కి సంబంధించినవి.
Okay okay
ఇవి వచ్చేసి లాంగూర్. లాంగూర్ అంటే మనకు కొండముచ్చు, కొండముచ్చు లేదంటే దీన్ని మనం గండంగి అని కూడా అంటాం. కోతిలాగా ఉంటుంది, కాకపోతే ఫేస్ అనేది కొంచెం బ్లాక్ కలర్లో ఉంటుంది. ఎక్కువగా పులులు వీటి యొక్క మాంసాన్ని ఇష్టపడతాయి, కానీ ఎక్కువగా ఇవి ఈ చెట్ల మీద ఉంటాయి కాబట్టి వాటి దొరకకుండా ఉండే ఛాన్సెస్ కూడా ఉంది.
దొరకవు.
అండ్ ఈ లాంగూర్స్ ఎక్కువగా ఏంటంటే పులి వచ్చిన వెంటనే పసిగట్టి దానికి మిగతా వాటిని అలర్ట్ చేస్తూ ఉంటాయి. ఇవి వచ్చేసి నార్మల్ దుప్పి అంటాం కదా, ఈ జింక కొమ్ములు. సెకండ్ వన్ ఇవన్నీ మనకు వచ్చేసి సాలె పురుగులు, డిఫరెంట్ డిఫరెంట్ బీటిల్స్, ప్రతి ఒక్క స్పెసిమన్ కలెక్షన్ అనేది ఉంది. నెక్స్ట్ ఇవన్నీ కూడా మనకు ప్లాంట్స్, అంటే మెడిసినల్ ప్లాంట్స్ ఏముంటాయి, వాటి సీడ్స్, ఫ్రూట్స్ ఇవన్నీ కలెక్ట్ చేసి పెట్టడం జరిగింది.
Seeds, medicine plants. Okay sir. Okay
next last one ఇక్కడ నుంచి ఫిషెస్. మనకి fishes అంటే ఇక్కడ ఈ కృష్ణా రివర్లో దొరికే ఫిషెస్ అన్ని.
okay
వీటిలో నార్మల్గా కొంచెం ఇది మలుగు అంటాం. మలుగు అంటే మనకు వచ్చేసి నార్మల్గా మిగతా చేపలన్నిటికంటే కూడా డిఫరెంట్గా ఎందుకు ఉంటుంది అంటే వీటి మీద పొలుసులు అనేటివి ఉండవు. తర్వాత కొంచెం చెవుల్లాగా బయటికి వచ్చి ఉంటాయి వీటి యొక్క బాడీ దగ్గర.
okay okay.
అండ్ ఈ స్కిన్ కూడా మనం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈవెన్ వాటిని తీసుకోవడానికి మనం పట్టుకారు కానీ ఏదైనా యూజ్ చేసి లాగాల్సిన అవసరం ఉంటుంది, అంత స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. రిమైనింగ్ అన్ని మనకు తెలిసినవి బొచ్చెలు, జల్లలు వీటికి సంబంధించి.